Hello friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ప్రజెంట్ ఇండియాలో అయితే ఉన్నాను. ఇది మా చిన్నాన్నగారు వాళ్ళ ఊరు. మా చిన్నప్పుడు స్కూల్కి సెలవులు అయితే కనుక మేము ఇక్కడికి వచ్చేవాళ్ళం. నాకు చాలా ఫేవరెట్ అయిన ప్లేస్ అన్నమాట ఇది. చాలా బాగుంటుంది ఈ ఊరు. వచ్చి ఫోర్ డేస్ అయితే అవుతుంది. నేను వచ్చే టైంలో నేను వీడియో తీయడానికి కూడా టైం సరిపోలేదన్నమాట. ఎందుకంటే ఆ రోజు నేను డ్యూటీ చేసి రావడం, టైం దొరకపోవడం, చాలా కొంచెం టైట్గా క్లమ్జీగా అయిపోవడం వల్ల వీడియో అయితే తీయలేదు. నేను ప్రాపర్గా అయితే వీడియో అయితే తీయలే, కానీ జస్ట్ వీడియో క్లిప్లు అయితే చూశాను. అసలు నా ప్రయాణం ఎలా జరిగింది ఏంటి అనేది నేను చెప్తాను. గల్ఫ్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరన్నా సరే ఏ ఎయిర్లైన్స్ తీసుకుంటే బెస్ట్ ఆప్షన్ అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను అన్నమాట. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మొత్తం కూడా నేను ఖత్తర్ నుంచి స్టార్ట్ అయ్యి ఇండియా దాకా రావడం నా జర్నీ కూడా ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మీకు చెప్పేస్తాను. ప్రయాణమైన రోజు అయితే ఆ రోజు మధ్యాహ్నం నాలుగు గంటల దాకా అయితే నేను డ్యూటీ చేశాను. అక్కడి నుంచి మళ్ళీ ఇంకా సాయంత్రం ఎనిమిది గంటల ఫ్లైట్ అయితే నా లగేజ్ మొత్తం సర్దుకుని నా ఫ్రెండ్స్తో అయితే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాను. ఎయిర్పోర్ట్లోకి వచ్చిన తర్వాత నేను తీసుకున్నదే గల్ఫ్ ఎయిర్లైన్స్. గల్ఫ్ ఎయిర్లైన్స్ అయితే యాభై మూడు కేజీలు అయితే ఇస్తారు. ఇరవై మూడు కేజీలు పెద్ద బ్యాగు, ఇరవై మూడు కేజీలు పెద్ద బ్యాగు, ఒక సెవెన్ కేజెస్ హ్యాండ్ లగేజ్ అనమాట. సో ఇవన్నీ కలిపి ఉంటే యాభై మూడు కేజీలు అయితే ఉంటుంది. బెస్ట్ అన్నమాట. అక్కడి నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువ లగేజ్ తెచ్చుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ఈ ఎయిర్లైన్స్ తీసుకోండి, బాగానే ఉంటుంది. మీరు కువైట్లో కానీ, దుబాయ్లో కానీ, ఖత్తర్లో కానీ ఎక్కడ ఎక్కినా సరే అది కనెక్టింగ్ బెహ్రెన్కి వస్తుంది అనమాట. బెహ్రెన్లో ఇంకా పెద్ద ఫ్లైట్ తీసుకుండి వీళ్ళందరినీ గ్యాదర్ చేసి అనమాట ఆ ఫ్లైట్లు అయితే తీసుకొస్తారు మన ఇండియాకి. ఖత్తర్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోగానే నాకు లగేజ్ అయితే ఎక్కువ వచ్చేసింది. యాభై మూడు కేజీలు ఉన్నా సరే నా ఆశ కొలితే ఇంకా ఇంకొక నాలుగు కేజీలు ఎక్స్ట్రా అయితే హ్యాండ్ లగేజ్లు అయితే పట్టుకెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత బోర్డింగ్లో ఆవిడ అడిగారు లగేజ్ ఎక్కువ అయిపోయింది అనేసి అన్నారు. నేను కొంచెం ఆవిడ రిక్వెస్ట్ చేయగానే ఇంక వదిలేశారు. డ్యూటీ ఫ్రీ అయితే కొనవద్దు, ఏమీ తీసుకోవద్దు అని చెప్పారు. సో అదే రకంగా అయితే నేను అక్కడ ఏం కొనలేదు ఎయిర్పోర్ట్లోను. అయితే అక్కడ ఫ్లైట్ ఎక్కగానే ఒకప్పుడు ఖత్తర్లోను రన్వే రెండు ఉండి అనమాట. వచ్చేది వచ్చినట్టు వెళ్ళేది వెళ్ళినట్టుగా ఉండేది రన్వే. కానీ సమ్ ఏదైనా వర్క్ చేస్తున్నారేమో తెలియదు కానీ ఒకటే రన్వే అనమాట. వచ్చే ఫ్లైట్లు వెళ్ళే ఫ్లైట్లు ఆ రన్వే నుంచి వెళ్ళాలి. సో అందుకని మేము ఫ్లైట్లోనే ఇంచుమించు ఒక గంట సేపు అయితే వెయిటింగ్, ఫ్లైట్లోనే మూవ్ అవుతా మూవ్ అవుతా అక్కడక్కడ ఆగుతా అక్కడక్కడ ఆగుతా అయితే వెళ్ళింది. క్లియరెన్స్ వచ్చిన తర్వాత అయితే ఫ్లైట్ అయితే పైకి ఎగిరింది. సో అలా చూసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఖత్తర్ నుంచి బెహ్రెన్ అయితే వెళ్ళిపోయాము. అక్కడ ల్యాండ్ అవ్వగానే మళ్ళీ మా కోసం రెడీగా అయితే ఫ్లైట్ అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ మేము ఆల్రెడీ ఒక గంట సేపు ఫ్లైట్లో వెయిటింగ్ చేసాం కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళగానే అనౌన్స్మెంట్ అనమాట, బెహ్రెన్ టు హైదరాబాద్ అని అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. గవ్వ అయితే మళ్ళీ అక్కడికి వెళ్ళి ఫ్లైట్ ఎక్కాము.
బహ్రెయిన్ వచ్చే ఫ్లైట్లో అయితే స్నాక్స్ అయితే ఇచ్చారు, జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కోసమే. అక్కడి నుంచి బహ్రెయిన్ నుంచి మళ్ళీ హైదరాబాద్కి వచ్చే ఫ్లైట్లో అయితే ఫుడ్ అయితే ఇచ్చారు. ఫుడ్ సూపర్ ఉంది. ఇంకా డ్రింక్స్ కూడా ఇస్తారు, మనకి ఇష్టం. Beer, whisky, soft drinks, tea, coffee ఇవన్నీ కూడా ఇస్తారనమాట, మన ఇష్టం అనమాట. నాకు బాగా ఇరిటేటింగ్ తెప్పించిన విషయం ఏంటంటే హ్యాండ్ లగేజ్. సో ఖత్తర్లో ఒకసారి చెక్కింగ్ జరిగింది, మళ్ళీ బహ్రెయిన్ వచ్చిన తర్వాత బహ్రెయిన్లో ఒకసారి చెక్కింగ్ జరిగింది, మళ్ళీ హైదరాబాద్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో చెక్కింగ్ జరిగింది మన hand luggage. So hand luggage ఉంటే పర్లేదు, ఓకే అయితే ఓకే, కానీ మన బెల్ట్ కూడా తీయాలి. అసలు మన మన దగ్గర ఉన్న మ్యాగ్నెట్గా ఏది కూడా ఉంచకూడదు మన ఒంటి మీద, బెల్ట్తో సహా మొత్తం తీసి ఆ స్క్రా స్కానర్లు అయితే పెట్టాలి. సో అక్కడైతే కొంచెం ఇరిటేటింగ్ అయితే అనిపించింది, ఎందుకంటే హ్యాండ్ బ్యాగ్ నేను ఇది తగిలించుకునే బ్యాగ్ తీసుకొచ్చాను కాబట్టి ఇదంతా కూడా చాలా గీసిపోయింది అనమాట. అంటే వాళ్ళు ఇచ్చింది సెవెన్ కేజీస్ అయితే నేను తీసుకొచ్చింది పది కేజీల పైన అన్నమాట. సో వాళ్ళదైతే తప్పు ఏం లేదు, నాదే తప్పు. మీరు కూడా ఎప్పుడు అలాంటి చేయకండి. ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చిన తర్వాత ఒకవేళ హ్యాండ్ లగేజ్ ఎక్కువ అయిపోతే కనుక మనం ఏం చేయడానికి ఉండదు, వెనక్కి కూడా పంపించలేము. అప్పుడు మనల్ని దింపేసి డ్రైవర్లు అయితే వెళ్ళిపోతూ ఉంటారు. సో అలా చేయకండి, కరెక్ట్గా ఇచ్చిన లగేజ్ మాత్రం తెచ్చుకోండి, అదే బెస్ట్ ఆప్షన్. హైదరాబాద్లో దిగ్గానే ఫీల్ మాత్రం అబ్బా మన ఇండియాకి వచ్చేసాను రాని ఫీలింగు సూపర్ అయితే ఉంది. ఇంకా అక్కడి నుంచి ఫ్రంట్ రూమ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఆ నైట్ మోండా మార్కెట్కి అయితే వెళ్ళాము. మోండా మార్కెట్లో నైట్ టైం చాలా బాగుంటుంది. అక్కడ అన్ని దొరకని వస్తువు అంటే ఏముంటుంది, అన్ని వస్తువులు దొరుకుతాయి. బ్యూటిఫుల్గా ఉంది. అలా అలా జస్ట్ అలా రౌండ్ వేసి అయితే వచ్చాము. ఆ తర్వాత నేను ట్రైన్ ఎక్కాను. హై సికింద్రాబాద్ టు భీమవరం అయితే తీసుకున్నాను. సో ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే, మిస్టేక్ అని కాదు, సో సమ్టైమ్స్ అది అయిపోతూ ఉంటుంది, సమ్టైమ్స్ బ్యాడ్ లక్ బట్టి అలా ఉంటుందేమో. మా తమ్ముడు ఆల్రెడీ ఇక్కడ నాకు టికెట్ బుక్ చేసి నాకు ఫోటో తీసి పంపించాడు. అయితే పిఎన్ఆర్ నెంబర్ కూడా పంపించాడు. కరెక్ట్గా నేను ఏసీ రిజర్వేషన్లో కూర్చోగానే టీసీ వచ్చి టికెట్ అడిగారు. నేను పిఎన్ఆర్ నెంబర్ చెప్తే అలా కాదు, టికెట్ కావాలి, ఫిజికల్గా టికెట్ కావాలనేసి అన్నారు. కౌంటర్ టికెట్ మన దగ్గర లేదని చెప్తుంటే టికెట్ కాపీ చూపిస్తుంటే అలా కుదరదు, కౌంటర్లో ఉన్న టికెటే కావాలి ఫిజికల్గా అన్నారు. సో ఇంక చేసేది ఏం లేక టికెట్ ఎంత అయితే ప్రైస్ ఉందో అంత ప్రైస్ పెట్టి మళ్ళీ నేను అక్కడైతే ఫైన్ అయితే కట్టాను. మళ్ళీ కొత్తగా అయితే టికెట్ అయితే ఇచ్చారు. సో అక్కడి నుంచి రావడం ఇంకా మన ఆంధ్రాకి ఇలా రావడంతో నాకు ఫీల్ మాత్రం చాలా బాగుంది. ఆ ట్రైన్ జర్నీ ఫస్ట్ టైం అనమాట. కానీ నేను అంత లగేజ్తో రావడం చాలా ఇబ్బంది అయిపోయింది. మీరు ఒకవేళ మీరు సింగిల్గా వస్తుంటే కనుక మీ ఫ్యామిలీని ఎవరన్నా రమ్మని చెప్పండి, ఎందుకంటే అంత లగేజ్ మీరు హ్యాండిల్ అయితే చేయలేరు. ఇంచుమించు fifty five kgs fifty seven kgs అనమాట. నేను ఒక్కనే హ్యాండిల్ చేయవలసి వచ్చింది. చాలా కొంచెం ఇబ్బంది అయ్యింది. సో నేను ఇంటికి రాగానే ఇంటికి వచ్చాను, అంతా బాగుంది. ఇప్పుడు ప్రజెంట్ నేను మా చిన్నాన్నగారి ఇంటి దగ్గర ఉన్నాను. ఇంకెక్కడి నుంచి కూడా మీకు ఒక బిగ్ అప్డేట్ అయితే ఇస్తాను, భీమవరం చూపిస్తాను, ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలన్నీ కూడా మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది. అందులోకి ఇప్పుడు రైనీ సీజన్ ఏమో గ్రీనరీ, ఫుల్ గ్రీనరీ అనమాట, చాలా బాగుంటుంది. సో ఉంటానండి, ఇది వీడియో. కత్తర్ నుంచి రావడం ఇలా అయితే జరిగింది. ఇండియాలో ఇక్కడికి వచ్చిన తర్వాత వాతావరణం కూడా చాలా బాగుంది, కూల్గా ఉంది. ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చితే కనుక నేను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను, ఇంకొక బిగ్ అప్డేట్తో మళ్ళీ కలుస్తాను. itlumeechiranjeevi, జై హింద్.